ముందుగా దేశ ప్రజలందరికీ స్వాతంత్ర దినోత్సవం శుభాకాంక్షలు. ఈ వీడియోని లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ని నొక్కండి. సూపర్ 6లో భాగంగా కూటమి ప్రభుత్వం అందించిన స్త్రీ శక్తి పథకం గురించి తెలుసుకుందాము. ఈ స్త్రీ శక్తి పథకం అనేది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రవేశపెట్టింది. ఈ పథకానికి పేరు స్త్రీ శక్తి పథకం అని నామకరణం చేశారు. ఈ పథకం మహిళలు, బాలికలు, ట్రాన్స్జెండర్లకు ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణాన్ని అందిస్తుంది. ఈ ఉచిత ప్రయాణాన్ని ఎప్పటి నుంచి అందిస్తుందయ్యా అంటే ఆగస్టు 15, 2025వ తేదీ నుండి ఈ ఉచిత ప్రయాణం అనేది చేయవచ్చు. ఎవరు చేయవచ్చు? మహిళలు, బాలికలు, ట్రాన్స్జెండర్స్. 5 రకాల ఆర్టీసీ బస్సుల్లో ప్రయాణం అనేది ఉచితం. అవి ఏంటి అంటే Palle Velugu, ultra Palle Velugu, metro express, city ordinary express. ఈ 5 రకాల ఆర్టీసీ బస్సుల్లో ప్రయాణం అనేది ఉచితం. ఈ బస్సులు కాకుండా ఇక ఇంకొన్ని బస్సులు ఉన్నాయి, వాటికి ఈ ప్రయాణం వర్తించదు. అవి ఏంటి అయ్యా అంటే నాన్ స్టాప్ సర్వీసులు, ఇంటర్ స్టేట్ బస్సులు, కాంట్రాక్ట్ క్యారేజీ, చార్టర్డు, ప్యాకేజీ టూర్లు, Saptagiri expresses, ultra deluxe, super luxury, star liner, అన్ని రకాలైనటువంటి ఏసీ బస్సులకి ఈ పథకం అనేది వర్తించదు. ప్రయాణ సమయంలో మహిళలకు జీరో ఫేర్ టికెట్ ఇస్తారు. ఇందుకు అయ్యే ఖర్చు ఏపీఎస్ఆర్టీసీకి ప్రభుత్వం రీయింబర్స్మెంట్ చేస్తుందన్నమాట. మీరు ఉచితంగా ప్రయాణం చేయొచ్చు. ఉచిత టికెట్ కొరకు చూపించాల్సిన గుర్తింపు కార్డులు కొన్ని ఉన్నాయి, వాటి గురించి తెలుసుకుందాం. అవి Aadhaar card, ration card, voter card, PAN card. ఈ కార్డులలో ఏదో ఒక కార్డు చూపించి ప్రయాణం చేయవచ్చు. మరి ప్రయాణం ఎక్కడి నుంచి ఎక్కడి దాకా చేయాలంటే రాష్ట్రంలో ఎక్కడి నుండైనా ఎక్కడికైనా ప్రయాణించవచ్చు. ఈ స్త్రీ శక్తి పథకం వలన ఉపయోగాలు ఏంటి అయ్యా అంటే విద్యార్థినులకు బస్ పాస్ లేకుండా ఉచితంగా ప్రయాణం చేయవచ్చును. మహిళా రైతులు, మహిళా వ్యాపారులు, గ్రామాల నుండి పట్టణాలకు వచ్చే కూలీ మహిళలు, గుడులు, చర్చీలు, మసీదులకు వెళ్ళే మహిళలు బస్సుల్లో ఉచితంగా ప్రయాణం అనేది చేయవచ్చును. ఈ గుడులు, చర్చీలు, మసీదులకు వెళ్ళే మహిళలు తిరుపతి, శ్రీకాళహస్తి ఇలాంటి పుణ్యక్షేత్రానికి వెళ్ళవచ్చు. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కొరకు జీకే సేఫ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.